bahubali అనేది ఎస్ఎస్ రాజమౌళి సృష్టించిన గొప్ప మూవీ. ఇది prabhas పాన్ ఇండియా స్టార్గా మార్చింది. ఇప్పుడు అదే bahubali స్టార్ నాగ్ అశ్విన్ యొక్క kalki 2898 ADతో వస్తున్నాడు. అయితే ఈ పోలిక prabhas గురించి కాదు. ఇటీవల bahubali ప్రపంచం నుండి ప్రేరణ పొందిన యానిమేటెడ్ సిరీస్. ఇది bahubali క్రౌన్ ఆఫ్ బ్లడ్ పేరుతో హాట్స్టార్లో విడుదలైంది. ఇప్పుడు మన దగ్గర కల్కి ప్రీలూడ్ వెర్షన్ ఉంది. ఇది bujji and bhairava పేరుతో అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదలైంది. Crown of blood 2D animated series అయితే PNB 3D series రెండు ఒకే సమయంలో వచ్చినందున ప్రేక్షకులు bahubali ప్రేరేపిత సిరీస్తో పోలిస్తే అలాగే కల్కి ప్రేరేపిత సిరీస్తో పోలిస్తే ఎలా ఉన్నతమైన నాణ్యతను కలిగి ఉందో పోలుస్తున్నారు. బిఎన్బి యొక్క విజువలైజేషన్ మరియు ప్రెజెంటేషన్ నాణ్యత అంతర్జాతీయ ప్రమాణాలతో అగ్రస్థానంలో ఉన్నప్పటికీ క్రౌన్ ఆఫ్ బ్లడ్ నార్మల్గా ఉంది. ఆశ్చర్యకరంగా bujji and bhairavaలో prabhas డబ్బింగ్ కూడా ఉంది తప్ప రెండు సిరీస్లు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే రూపొందించబడ్డాయి. క్రౌన్ ఆఫ్ బ్లడ్ దానిని రాజమౌళి ప్రదర్శించారు.